ఇవాళ మనం పిల్లల గురించి మాట్లాడుతున్నాం. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ గారికి పిల్లలంటే పిచ్చ కుళ్ళు. పిల్లల్ని దేవుడితో పోలుస్తూ ఉంటాం, కానీ వర్మ గారు మాత్రం పిల్లల్ని మరి ఎలా చూస్తారు? మనిషి పిల్లల్ని, కుక్క పిల్లల్ని దెయ్యాలతో పోలుస్తారు.
దెయ్యాలతో.
మాట్లాడదాం వర్మ గారు.
యా,
సో పిల్లలు అనగానే మీకు సహజంగానే మీ బాడీ లాంగ్వేజ్ మారిపోతుంది. మీరు చాలా బిగుసుకుపోయి ఎక్స్ప్రెషన్ అంతా కూడా టైట్ అయిపోతుంది. ఎందుకలా?
సి, అది ఆ పర్టిక్యులర్ ఎలిమెంటు మీరు ఇప్పుడు మెన్షన్ చేసింది. నేను ఒకటి అంటే ఒక అమ్మాయి నాతో చెప్పింది, మీకు పిల్లలు అంటే ఎందుకు ఇష్టం ఉండదంటే because you're also like a kid అంది నన్ను.
అంతేగా.
So kids don't like kids. మీరు ఎప్పుడైనా చూసారు, పిల్లలు పిల్లలు కొట్టుకుంటూ ఉంటారు ఎప్పుడు.
అవును.
ఒకటి పిల్లల్ని ముద్దు చేస్తే ఇంకో పిల్లడికి నచ్చదు. అందుకని నాకు పిల్లల్ని, నా దగ్గర పిల్లలు ముద్దు చేస్తే నా మీద అటెన్షన్ పోతుందని నాకు జలసి. అది ఇక్కడ లార్జర్ పిక్చర్ ఏంటంటే, I realized total సొసైటీలో ఉన్న ఈవిల్స్కి ముఖ్య కారణం పిల్లలు. యా, ఎందుకు చెప్తాను మీకు. ఇప్పుడు సొసైటీలో ఒక మీకు ఇన్ఈక్వాలిటీ కానీ, ఒక క్లాస్ డిఫరెన్స్, లేకపోతే ఒక ఫ్రస్ట్రేషను, ఇవన్నీ ఎందుకు వస్తాయి? ఒకళ్ళు బాగా డబ్బు సంపాదిస్తున్నారు, ఒకరికేమో డబ్బులు లేవు. డబ్బు ఉన్నోళ్ళేమో విపరీతంగా సంపాదిస్తున్నారు, పేదోళ్ళు ఏమో లేవు. ఇవన్నీ ఎవరికి ఇస్తున్నారు సంపాదించడం? వాళ్ళ పిల్లలకి ఇస్తున్నారు. అప్పుడు నా పిల్లల కోసం నేను సంపాదిస్తాను అంటే స్వార్థం అనేది అక్కడి నుంచి వస్తుంది, నా పిల్లలు.
అంతే.
అప్పుడు మీకు కరప్షన్ అక్కడే ఉంటుంది, కరప్షన్ దానికి అంటుకుని ఉంటుంది. మీరు ఒక్కరే ఉండి మీరు పోతే ఎందుకు సంపాదిస్తారు? అంత మోటివేషన్ ఏముంటుంది చేయటానికి? You always want to ఎవరికి ఇస్తాం ఇది అనేది మెయిన్ పాయింట్. ఓకే, అప్పుడు ఏంటి, సపోజ్ మీరు అది నిర్మూలించాలంటే ఎలా ప్లాన్ చేయాలి? అసలు పిల్లల్ని పుట్టగానే గవర్నమెంట్కి ఇచ్చేయాలి. ఓకే, ఇది నా బేసిక్ ఐడియా. అప్పుడు ఏమవుతుంది, గవర్నమెంట్ వాళ్ళ పిల్లలు కాదు కాబట్టి వాళ్ళకి ప్రాపర్ నర్సులు గిర్సులు మొత్తం వీళ్ళందరినీ పెట్టి అందరినీ సమానంగా పెంచుతుంది. అందులో కాస్ట్లు ఉండవు, ఇది ఉండదు, ఏమీ ఉండదు. అబ్సల్యూట్గా ఒక బిలీఫ్ సిస్టమ్ లేని కాన్ఫ్లిక్ట్ ఆస్పెక్ట్ అనేది వాళ్ళ కాస్ట్లు కొట్టుకుని, రిలీజియన్స్ వాళ్ళు కొట్టుకుని, లేకపోతే ఇప్పుడు మా ఇంట్లో పనిచేసే పిల్లోడేమో, మా ఇంట్లో పనిచేసేవాడి పిల్లేమో ఎక్కడో నేల మీద ఉంటుంది, నా పిల్లోడో పిల్లేమో బెడ్రూమ్లో ఉంటుంది. ఈ తారతమ్యాలు ఏవైతే ఉన్నాయో ఇదంతా పోతుంది. ఎందుకంటే ఆల్ కిడ్స్ are equal అనే దాంట్లో గవర్నమెంట్ కిడ్స్. ఓకే, అప్పుడు ఏమవుతుంది ఒక పాయింట్, మరి పిల్లలు ఎందుకు అంటారు? మీరు కంటే వెళ్ళిపోతే ఆ పిల్లల్ని వేరే చోట పెడితే అప్పుడు కనాల్సిన మోటివేషన్ ఏంటని ఉంటుంది. అప్పుడు అది మీరు పిల్లల కంటే డబ్బులు ఇస్తామనేది బెటర్. అంటే that becomes a business aspect of. ఇప్పుడు మీరు బట్టలు చేస్తున్నారు, లేకపోతే ఏదో చేస్తున్నారు, పంట పండిస్తున్నారు, అలాగే పిల్లలు కూడా కంటున్నారు.
So you're contributing to state. ఒక ఇద్దరు మానవ వనరుల్ని రాష్ట్రానికి ఇస్తున్నందుకు మీకు డబ్బులు ఇస్తాం.
You're manufacturing a product which is required by the society.
Kids are required, the next generation people are required by the society.
Correct.
ఆ సొసైటీకి బట్టలు కావాలి, పంటలు కావాలి, చెరుకు కావాలి, ఏదో కావాలి, ఇది కావాలి, ఈ అన్నిటిలోని ఇది ఒక భాగం అయిపోతుంది. So that will be the motivation. తర్వాత అందరికీ ఈక్వల్గా చదివేస్తారు. ఈక్వల్గా అంటే ఈక్వల్ స్కూల్, వాళ్ళందరికీ సేమ్ ఎడ్యుకేషన్, సేమ్ ఎవ్రీథింగ్, ఎవరికి తారతమ్యం, గవర్నమెంట్ స్కూలు, ప్రైవేట్ స్కూలు, అదేదో చాలా కాస్ట్లీ స్కూలు, అమెరికన్ స్కూల్, ఇలాంటివి ఏమీ లేకుండా completely run by the state. Okay, అప్పుడు మీరు నా ఫాదర్ పేదోడు, వాళ్ళ ఫాదర్ రిచ్, అందుకని మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ అన్ని పోతాయి ఫస్ట్. ఆ కమ్మోడు, ఈడు కాపు, ఇది అది అండ్ ఇవన్నీ పోతాయి.
Correct.
All conflicts will be completely destroyed with one decision to make the children the property of the state.
Right.
తర్వాత ఎవరు ఎంత సంపాదించినా అది తిరిగి గవర్నమెంట్గా వస్తుంది. It cannot go to the heirs. అప్పుడు ఎంతమంది ఇప్పుడు ఏడుస్తారు, ఓకే ఆ డబ్బులు అన్ని కోట్లు సంపాదించి ఎందుకు పని కొడుకు ఇచ్చాడు కదా, ఇస్తున్నాడు కదా అని అందరూ ఏడుస్తారు కదా. ఎందుకో వాళ్ళ ఉద్దేశంలో అన్డిజర్వింగ్ గై అతను ఎవరైతే ఇన్హెరిట్ చేస్తున్నాడు.
Right.
ఈ వీటిలో ఉన్న మీ సోషల్ ఈవిల్స్ చెప్పుకుంటా పోతే 1000 ఉంటాయి. All 1000 will be corrected with this one decision. ఇది ఇప్పుడు ఒక పర్టిక్యులర్ పాయింట్ ఆఫ్ టైంలో ప్లేటో 300 BCలో రిపబ్లిక్ అని రాశాడు. ప్లేటో ప్రపోజ్ చేసింది ఏంటంటే, అప్పుడు అంటే ఆ టైంలో ఫ్యూడల్ రాజులు ఉండరు, కింగ్స్. దాంట్లో he felt king ఒక హైలీ ఇంటెలిజెంట్, అంటే 3 క్లాసెస్ పెట్టాడు: workers, soldiers and king and philosophers. Workers అంటే ఒక ఎగ్జామ్ లాగా పెట్టి దాంట్లో ఫెయిల్ అయిన అందరూ ఒక క్లాస్ వాళ్ళు, వాళ్ళందరూ కూలోళ్ళు వర్కర్స్. దానికన్నా సెకండ్ గ్రేడ్ పెద్దగా వచ్చిన వాళ్ళు సోల్జర్స్, దానికి కింగ్ హెడ్ అనుకోండి. ఫిలాసఫర్స్కి by nature they don't have power hunger, ఎందుకంటే వాళ్ళకి ఇంటెలిజెన్స్, అనలిటికల్ పవర్ ఉంటుంది, వాళ్ళు should be the rulers అని పెట్టాడు.
Right.
అదొక ఇమాజినరీ సొసైటీ. అది ఎక్కడ ఫెయిల్ అయింది? ఫిలాసఫర్ కన్నా తక్కువ మెంటల్ ఆస్పెక్ట్ ఉన్న వాడి దగ్గర కత్తి ఉంది,
వేరే రకమైన పవర్ ఉంటుంది.
కత్తి ఉంది, కత్తి ఉంది. ఇప్పుడు మీరు కత్తితో ఫిలాసఫీ ఏం చెప్తారు? ఓకే, సో అది that doesn't work.
కరెక్ట్.
కానీ ఇక్కడ అది పాయింట్ కాదు. ఇక్కడ సో ఇప్పుడు నేను చెప్పేది అది ప్లేటో అంతా థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ అది. ఇక్కడ ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఇవాళ మనం ఏమేమి ఒక ఈవిల్స్ ఉన్నాయి సొసైటీలో, మనం పొద్దున్న లేస్తే న్యూస్ పేపర్లో వస్తుంది, ఇక్కడ మనం మాట్లాడుకునే అన్నీ కూడా they are rooted to children final. అది వాళ్ళ తప్పని అంటలేదు. ఇక్కడ కూడా మీకు పెళ్ళి ఎపిసోడ్లో మాట్లాడినట్టే పిల్లల ఇన్స్టిట్యూషన్ కూడా నా పిల్లోడు. ఇప్పుడు జంతువులు ఉన్నాయనుకోండి, ఆఫ్టర్ ఆడికి కొంచెం లెగిసి ఇటు అటు జింక పిల్ల తిరుగుతుందో వదిలేస్తారు.
నోబడి పట్టుకొని ఏలాడి అని మళ్ళీ ఆడితో పిల్లల్ని కనిచ్చి మనవాళ్ళు మనవరాళ్ళు మొత్తం ఫ్యామిలీ అంతా వెళ్ళే వరకు దాన్ని పట్టుకొని లాగటం అనే దాంట్లోనే దీనికి కూడా లింక్ ఉంది దాంట్లో, సేమ్ దాంట్లో.
మరి human potential అన్నది it's unique.
Yeah,
ఇప్పుడు Mahesh Babu is different, Prabhas is different.
correct.
మీరు అందరూ యాక్టర్లని స్టేట్కి ఇచ్చేసి వాళ్ళు సినిమాలు తీసుకుంటారు, అందరికీ ఒకటే రెమ్యునరేషన్ ఇవ్వండి అన్నట్టుంది ఇది.
No, it's not true. ఎందుకంటే మీరు మీ కెరియర్, మీ లైఫ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? మీకు క్వాలిఫికేషన్ వచ్చాక, which is what in today's time is education. మీకు డిగ్రీ వచ్చింది, మీరు ఎంత చదువుకున్నా చదువుకున్నారు. దాని తర్వాత చదువును ఉపయోగించి మీరు జాబ్ చేస్తున్నారా, బిజినెస్ చేస్తున్నారా, ఎక్స్ చేస్తున్నారా అనే దాంట్లో మీ లైఫ్ స్టార్ట్ అవుతుంది అక్కడ నుంచి. సో ఆ పీరియడ్ ఆఫ్ టైం ఎంత ఉండాలి అనేది ఇవాళ రోజున it will be in different different things.
Right.
Government state institution తీసుకున్నప్పుడు that run on a policy. A particular time వరకు వాళ్ళని సపోర్ట్ చేయాలి అనేది పాలసీ లెవెల్లో ఉంటుంది. అది దానికి సంబంధించి వాళ్ళు ఏదేదో ప్రోగ్రామ్స్ చేసుకుంటారు దాంట్లో. అప్పుడు వాళ్ళు బయటకు వచ్చాక ఆడు యాక్టర్ అవుతాడా, డాక్టర్ అవుతాడా, ఏమవుతాడా అనేది that is again his free will after coming out.
మీరు ఇక్కడ పిల్లల్ని కాపాడుతున్నారా, సొసైటీని కాపాడుతున్నారా, పేరెంట్స్ని కాపాడుతున్నారా?
Yeah, నేను ఎవరిని కాపాడలేదు, అన్ని కాపాడే ఉద్దేశం.
అంటే by proposing this model.
By proposing this will get rid of most of the problems అంటున్నాను. yeah, అప్పుడేంటి మీకు స్వార్థం పోతుంది ఫస్ట్.
Yeah, you are saying that పిల్లల కోసం.
ప్రతి నా ఫ్యామిలీ, నా కొడుకు, నా కూతురు అనేది పోతుంది కదా. ఇప్పుడు ముఖేష్ అంబానీ లెటెస్ట్ సే ఒక 500 కోట్లు ఖర్చు పెట్టాడు అనుకోండి పెళ్ళికి. యా? ఎందుకు? ఆ హ్యాపీనెస్ అని ఏదో ఖర్చు పెట్టాడు ఆయన.
అవును,
ఆ కొడుకు అని పక్కోడు కొడుకు చేయడు కదా, మీ కొడుకు నా కొడుకు చేయడు కదా.
చేయడు చేయడు అస్సలు.
తన స్వార్థానికి చేశారు. ఎప్పుడైతే ఆ డబ్బులు ఖర్చు పెట్టలేదో ఆ పెళ్ళిలో, ఆ డబ్బులు ఆటోమేటిక్గా మీ ప్రొడక్షన్లోకి వెళ్తుంది. He will use that money for making more, because any amount of money he can use in terms of wealth creation. ఆయన తర్వాత that money will come to the state.
So ఇలా మీకు సడన్గా స్టేట్ మీద ఎందుకు ప్రేమ పొంగుతుంది అసలు?
I'm suggesting a certain pattern.
Correct, but even for that, what is the background?
See, ఇప్పుడు ఇక్కడ ఏది, ఏ background?
What is the backdrop to suggest this pattern? Because you saw what problems or what issues?
No, see, every problem. ఇప్పుడు మనం మాట్లాడుకున్న కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, see, ఇప్పుడు caste conflicts, frustration of class difference between rich and poor.
Right.
Constantly పొద్దున్న లేస్తే మనం ఏం మాట్లాడతాం? I'm wrong, నాకు జస్టిస్ లేదు, లేకపోతే మా నాన్న రిక్షా వాడు కాబట్టి, వాళ్ళ నాన్న ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి మా ఇద్దరి మధ్యన తారతమ్యం వస్తుంది.
Millionaire కాబట్టి.
అదేదో నక్సల్ స్ట్రగుల్ ఉంటుంది. ఆ ఎక్స్ట్రీమ్ స్ట్రగుల్ వెళ్ళినా వెళ్ళకపోయినా మీ మనసులో అయితే ఉంది కదా అది.
వాళ్ళు లంచాలు తింటున్నాడు, గవర్నమెంట్ కరప్ట్ అయిపోయింది, లేకపోతే ఎవడో ఏదో స్కామ్ చేసి ఇంత డబ్బులు సంపాదించేసాడు. మన పొద్దున్న లేసి అయ్యా అన్ని మాట్లాడేది అవన్నీ related to personal selfishness.
అవును, అంతే.
Personal selfishness will always link to నేను, నా ఫ్యామిలీ.
సో నా ఫ్యామిలీలో పిల్లలు ఇచ్చేయాలంటారు, పిల్లల్ని స్టేట్కి ఇచ్చేయాలి, స్టేట్కి ఇచ్చేయాలి.
పిల్లలు అనేది ఫ్యామిలీతో లింక్ తీసేస్తే అబ్సల్యూట్గా all of them are related to this అంటున్నాను నేను.
Got it.
ఇప్పుడు చాలామంది పిల్లలు లేకపోతే బతకలేరు. ఎందుకంటే ఒక మన ప్యాక్ యానిమల్స్ ఉంటాయి. ప్యాక్ యానిమల్స్ అనేవి they always either in groups, సోలోగా తిరిగి ఉంటాయి. అలా రకరకాల జీవులు రకరకాలుగా ఉంటారు. మనం ఏంటి, మనిషి జాతి ఏంటంటే మన civilization advancement, various political thoughts, ఫిలాసఫీస్లో నుంచి వచ్చిన మనకు సొసైటీ. దాంట్లో ఫ్లాస్ ఉంటాయి. ఏం ఫ్లాస్ ఉంటాయి? ఇప్పుడు మనకున్న ఏంటి ఫీలింగ్, ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఏంటి ఇలా ఉంది, కాన్ఫ్లిక్ట్స్ ఏంటి, అది అని. దానికి ఒక one of the main root causes is పిల్లలు అనేది అది నేను చెప్తున్నాను.
ఇప్పుడు పిల్లలు
that doesn't mean that అది వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు ఒకళ్ళకి ఎవరో ఉట్టి పిల్లల్ని పుట్టించడమే లైఫ్ అనుకోండి, అది అతని పర్సనల్ థింగ్. అది same thing it comes to the individual.
అంతే కదా,
Yeah, correct. But any time ఇప్పుడు వార్ ఎందుకు వస్తుంది? ఎవరు, నోబడి వాంట్స్ వార్, అంతమంది చచ్చిపోయి ఇది చేసి అన్ని. కానీ ఒక తప్పనిసరి పరిస్థితిలో మీరు ఒక సొల్యూషన్ తీసుకోవాలంటే ముందు ప్రాబ్లం ఐడెంటిఫై చేయాలి.
అంతే కదా,
ఆ ప్రాబ్లం ఇప్పుడు రిచ్ పూర్ ఓకేనా అంటే మీరు పూర్ ఒక ఆన్సర్ చెప్తాడు, రిచ్ ఇంకో ఆన్సర్ చెప్తాడు.
కరెక్టే. ఇక్కడ అదే అర్థం కావట్లేదు.
ఇంకోటి ఏంటి, ఇక్కడ ఒక ఆస్పెక్ట్ ఏంటంటే, ఇప్పుడు కమ్యూనిజం ఫెయిల్ అయిన రీజన్ ఏంటంటే మోటివేషన్లో అందరూ సమానమే. కార్ల్ మార్క్స్ ఏమనంటే according to his ability to each according to his need అన్నాడు. అంటే ఉదాహరణకి ఒక పొలం ఉంది. ఆ పొలంలో నేను కష్టపడి ఒక 10 బస్తాలు పండించాను సపోజ్. మీరు కష్టపడకుండా లేకపోతే మీకు ఎబిలిటీ లేక 5 బస్తాలే పండించారు. కానీ మీ ఫ్యామిలీ ఎక్కువ ఉన్నారు, నా ఫ్యామిలీలో తక్కువ ఉన్నారు.
అవును.
అప్పుడు కమ్యూనిజం ఏం చెప్తుందంటే నేను పండించిన ఎక్స్ట్రా అక్కడ ఇచ్చేయాలి, ఎందుకంటే అందరూ సమానమే అనేది థియరీ మార్క్స్ అక్కడి నుంచి తీసుకొచ్చాడు టోటల్గా. ఓకే, సో ఇప్పుడు అది అప్పుడు ఏమవుతుందంటే నేను సంపాదించిన నా దగ్గర ఉండదు అన్నప్పుడు నాకు మోటివేషన్ పోతుంది. ఎందుకు సంపాదించి ఎలాగో నేను రేపు పొద్దున్న పక్క పొలంలో స్వప్నాకి ఇచ్చేయాలి అంటే why will have the motivation to work hard and do something?
మరి అలా అందరినీ
నేను అది చెప్తున్నా. ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే he can earn whatever he can. So ఇప్పుడు ఇమ్మీడియట్గా నేను సంపాదించడం నుంచి ఆ అవతలోడు కన్నా నాకు బెటర్ కారు ఉండాలి, బంగ్లా ఉండాలి, అంత నేను సంపాదించి నా స్వశక్తితో చేసిన దానికి మా ఫాదరు మదరు ఇచ్చిన దానికి ఉన్న difference. You can earn whatever you want and spend it on your own self.
so తండ్రి నుంచి పిల్లలకి ఆస్తి సంక్రమించడం రాకూడదు, ఎందుకంటే స్టేట్కి వెళ్ళిపోవాలి పిల్లలు.
రాకూడదు, రాకూడదు. యా, పిల్లల్ని స్టేటు సమానంగా చూసుకుంటుంది ఒకటి.
కాబట్టి తండ్రి తర్వాత మరి ఆస్తిని ఏం చేయాలి?
ఇంకోటి, మీరు ఇన్హెరిటెన్స్ అనేది రానప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ స్వశక్తితోనే చేయాల్సి వస్తుంది. అది that will become the height of social equality. Yeah,